సార్ నాని గారు, ఇప్పుడు స్టోరీ అంతా శనివారం మీద డిపెండ్ అయింది కదా.
చెప్పండి సార్.
ఇప్పుడు మరి గురువారం రిలీజ్ చేస్తున్నారు, అదేమన్నా మీకు అనిపించలా?
ఏం చేద్దామంటారు మీరు?
అది కూడా సింక్ అయితే బాగుండేది అనిపిస్తుంది.
కాదు, ఏం చేద్దాం? శనివారం వేసి శనివారం తీసేద్దామా? సో తప్పదు కదండి, సినిమా కదండి. సో స్టోరీ శనివారం మీద డిసై ఉన్నంత మాత్రాన
అయితే మీకు రిలీజ్ సినిమాకి మీరు రన్నింగ్లో ఉన్నప్పుడే ఈటీవీలో ఒక ప్రోగ్రాం వచ్చింది, సరిపోదా శనివారం, దాని పేరు కూడా అది ఇంటిల్లి పాది చాలా దగ్గరికి వెళ్ళింది టైటిల్ అని అనిపించింది నాకు.
అవునా? ఎవరికైనా తెలుసా?
ఉంటే ఉంది ఉంది ప్రోగ్రామ్, మీకు రేపు వాళ్ళు పిలుస్తారేమో బహుశా.
లే, మీరు ఇది క్రియేట్ చేస్తున్నారు, మేము చూసాం ఈటీవీ.
లేదు లేదు లేదు, జబర్దస్త్ బ్యాచ్ జబర్దస్త్ బ్యాచ్ saripodhaasanivaaram మార్చారు, మార్చి చాలా రోజులైంది మీ స్టార్టింగ్లో ఉన్నప్పుడే.
సరిపోదా శనివారం అని లేదండి. ఇప్పుడు మార్చారా? ఓ అవునా? లాస్ట్ మంత్ అది మా వాళ్ళే మార్చారండి, వాళ్ళు ముందు కాదు, మేము ముందు.
ఏదన్నా అదే మీ ముందే మార్చారు.
యా, సో మన అదే కరెక్ట్. యా,
అలాగే ఇందాక ఒక సినిమాలో డైలాగ్ ఉంది, పోతారు అందరూ పోతారు అని. దిల్ రాజు గారు కరెక్ట్గా చెప్పారు లేదు నాకు తెలియదు, నేను చెప్తున్నా లేదు. ఆయనకి సింగిల్ థియేటర్ జనాలు రావట్లేదు అసలు యాక్చువల్గా సినిమాలకి. ఇప్పుడు ఓటీటీని చూ ఓటీటీ వరకు ఉండకుండా అందరు పోతారు థియేటర్లకి వస్తా అంటే పోతారు పోతారు ఓటీటీని అని కాన్సెప్ట్లో దిల్ రాజు గారికి అనిపించిందేమో, నాకైతే అలా అనిపిస్తుంది. పోతారు పోతారు ఓటీటీ దాకా ఆగరు, అందరు థియేటర్ పోతారు.
అదే.